కూటమి ప్రభుత్వ మెగా డీఎస్సీలో జరిగిన అవకతవకలతో అభ్యర్థులు ఎంతో నష్టపోయారని నెల్లూరు నగర వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. సాయంత్రం నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన వద్ద జరిగిన జాతీయ రహదారిలో దుర్మరణం చెందడం బాధాకరమని, ఈ హృదయ విదారకర ప్రమాదంపై తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వెంటనే ఈ ఘటనపై దృష్టి సారించి సమగ్ర విచారణ జరపాలని కోరారు.
అంటే 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి వాటన్నింటినీ కూడా సుమారుగా 5 కాలేజీలు అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మిగతా వాటన్నింటినీ కూడా ఇప్పటిదాకా 11 కాలేజీలు మాత్రమే ఉంటే 17 కొత్త కాలేజీలు తెచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ ఫోటోల్ని మేము పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న తీరు ఏంటంటే అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసినటువంటి ఫోటోలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం. అందుకనే రేపు 19వ తారీఖున ప్రతి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి స్వయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాటన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ని, బిల్డింగ్స్ని చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇకపోతే రెండోది, మీరు అడిగినటువంటి ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇష్టానుసారం ఉద్యోగాలు ఇచ్చారంట. ఒకరేమో అసలు ఉద్యోగాలే లేదంటారు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు అని చెప్పి మాట ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరే చెప్తా ఉన్నారు అసలు ఉద్యోగాలు లేదని, మీరే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారన్నారు. మీరు ఒక్కసారి మీ ఫ్రెండ్స్ మీ దగ్గర కనుక్కోండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎంత ట్రాన్స్పరెన్సీ ఉన్నిందంటే కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీలు చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందాలా, ఉద్యోగాలు అందాలా అని. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ బాధపడినారు? మా ప్రమేయం ఏమీ లేకుండా మొత్తం వాలంటీర్ సిస్టంలో కానీ ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. మా ప్రమేయం ఏమీ లేదు, ఏ ఒక్క ఉద్యోగం కూడా మేము ఇచ్చుకోలేకపోయినామని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం, మీరు కూడా చూసినారు. మరి ఈ రోజు అంత ఇదిగా అన్ని లక్షల ఉద్యోగాలను ఇచ్చిన తర్వాత మీరు ఒక ట్రాన్స్పరెన్సీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తే కొంచెమైనా ఉండొద్దా? మనం మాట్లాడేటప్పుడు మనం ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడుతున్నాము అని అన్నది ఉండాలి. ఇంక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి డిఎస్సి మరలా మేము నెక్స్ట్ డిఎస్సి ఇస్తామంటారు. ఈ డిఎస్సిలో మీరు 16,347 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా అది కూడా క్లియర్ చేయాల. ఏంటంటే 3,80,000 మంది ఉద్యోగాలు, 4 లక్షల మంది ఉద్యోగ రాస్తే మీకు 16,000 ఉద్యోగాలను ఫిల్ చేయడానికి కూడా క్యాండిడేట్లు దొరకలేదని చెప్పి కొన్ని ఉద్యోగాలను హోల్డ్ చేసేసినారు. ఇంగ్లీష్లో చదువుతా ఉన్నారు, సెకండ్ లాంగ్వేజ్ తెలుగులో చదువుతా ఉన్నారు, కాబట్టి సిబిఎస్ఈ చదివే వాళ్ళు అనర్హులు అని చెప్పి చెప్పినారు. పాపం వాళ్ళు మేము టెట్ కూడా మాకు ఎలిజిబిలిటీ ఇచ్చినారు కదా, టెట్ రాసినాము, మేమంతా కూడా ఎలిజిబుల్ అయినాము, మరి డిఎస్సికి వచ్చేటప్పటికి ఎందుకు మమ్మల్ని అంతా కూడా మీరు అనర్హులుగా ట్రీట్ చేసి డిఎస్సి రాయకుండా ఎందుకు చేస్తా ఉన్నారంటే వాళ్ళ మొర ఆలకించినటువంటి పరిస్థితి కూడా కనిపించలే. వారు ఈరోజు ఎంతో ఆశతో టెట్ రాసి చదువుకొని బిఎడ్ కానీ డిఎడ్ కానీ చదువుకొని టెట్ రాసి ఈరోజు డిఎస్సికి వాళ్ళందరినీ కూడా ఎలిజిబిలిటీలోకి తీసుకోకుండా వారందరినీ పక్కన పెడితే వారందరూ కూడా ఈరోజు ఎంత వాళ్ళ గోష్ట తగులుతా ఉంది ఈరోజు గవర్నమెంట్కి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఇంత సుదీర్ఘ కాలం పాటు డిఎస్సిని పోస్ట్ పోన్ చేసుకుంటా వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కేవలం 45 రోజుల లోపల ఎగ్జామ్ పెడతామని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చెప్పినారు, మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో తెలియదు అని చెప్పి మేమేదో ఉద్యోగాల్లో ఉన్నాము, ఈ రోజు నుంచి సెలవు పెట్టి చదువుకోవాలన్నా కూడా కనీసం సిలబస్ అంతా ప్రిపేర్ కావాలంటే 3 నెలల సమయం పడుతుంది, కనీసం 3 నెలల సమయం ఇచ్చి మీరు డిఎస్సి పెట్టండి అని చెప్తే ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు సో కాల్డ్ ఇన్స్టిట్యూషన్స్, నేను వాటి పేరు కూడా చెప్పాల్సిన అవసరం లే, ఇంటర్మీడియట్ కాలేజెస్కి సంబంధించి కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్లో వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఉద్యోగాలు చేసుకునేటప్పుడు 3 నెలల సమయం కనుక వీళ్ళకి ఎగ్జామినేషన్స్ కనుక ఇస్తే వీరందరూ కూడా 3 నెలలు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్కి రాకుండా సెలవులు పెట్టి ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతామన్న ఆలోచనతో ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి వారికి ఆ 3 నెలల సమయం ఇవ్వము, కేవలం 45 రోజులు మాత్రమే సమయం ఇస్తాము, ఈ 45 రోజుల లోపలే మీరు డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకోవాలని చెప్పి సుమారుగా 4 లక్షల మంది ప్రిపేర్ అయ్యే సందర్భంలో కేవలం 45 రోజుల సమయం ఇచ్చి వారు సమయం పడుతుంది, మేము ఎక్కడికైనా కోచింగ్ తీసుకోవడానికన్నా వెళ్ళాలన్నా కూడా మాకు ఆ సమయం కావాలని వారు ఎంత ప్రాధాయపడినా కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు లొంగి కేవలం 45 రోజుల్లో ఎగ్జామ్స్ పెట్టేసి దాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది. 22 సెషన్స్లో ఎగ్జామ్స్ కూడా పెట్టినారు. అదేవిధంగా ఇంకొక ప్రధానమైనటువంటి ఇష్యూ, వీళ్ళు 22 సెషన్స్లో ఎగ్జామ్స్ పెట్టినారు. పక్కన తెలంగాణ కానీ బీహార్లో కానీ ఆఫ్లైన్లో ఒకే రోజు ఎగ్జామ్ని కంప్లీట్ చేసి వారందరికీ కూడా రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మన దగ్గర 22 సెషన్స్లో ఎగ్జామ్స్ పెట్టిన దానివల్ల నార్మలైజేషన్ అనే ఒక ప్రక్రియను తీసుకొని వచ్చినారు. ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎన్నో డిఎస్సీలు జరిగినాయి, ఏ డిఎస్సిలో కూడా ఎలాంటి ప్రాసెస్ లేదు. ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ వల్ల ఎంత అన్యాయం జరిగిందన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. ఒక సెషన్స్లో యావరేజ్ మార్క్స్ తగ్గొచ్చు, ఇంకొక సెషన్లో యావరేజ్ మార్క్స్ పెరగచ్చు, వేరే వేరే పేపర్లు ఇస్తాయి. దానికి ఏం చేసినారంటే తక్కువ యావరేజ్ వచ్చినప్పుడు ఈ పేపర్ కష్టంగా వచ్చి ఉంటుంది, అందుకని యావరేజ్ మార్క్స్ తగ్గినాయి అని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళకి మార్కులు గవర్నమెంట్ పెంచేసింది. కానీ యాక్చువల్గా యావరేజ్ మార్క్స్ ఎందుకు తగ్గినాయి అంటే కొన్ని సెషన్స్లో కొన్ని దగ్గరలో అంటే తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఒరిస్సాలో ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వారందరూ కూడా మన స్టేట్లో బార్డర్ డిస్ట్రిక్ట్స్లోకి వచ్చి ఊరికి అటెంప్ట్ చేయడం అంటే డిఎస్సి అక్కడ కూడా వెళ్ళి మేము డిఎస్సి అటెంప్ట్ చేస్తాం, మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందన్న ఉద్దేశంతో వారందరూ కూడా అప్లై చేసినారు. ఆ చుట్టుపక్కల ఉండే ఉర్దూ మీడియా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ అప్లై చేసినందువల్ల ఆ సెషన్స్లో వాళ్ళు కనుక పడితే వాళ్ళు ఏదో నార్మల్గా ప్రిపేర్ కావడం. ఇంకొకటి కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్న వాళ్ళందరినీ కూడా ఒకే సెషన్స్లో వేసినటువంటి పరిస్థితి ఉంది. వారందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటా కేవలం వస్తే వస్తుంది పోతే పోద్దులే అని చెప్పి ఆ ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళంతా కూడా వచ్చి రాస్తే వాళ్ళు చదివిన వాళ్ళు కానీ వీరందరికీ కూడా ఏ సెషన్స్లో అయితే పడ్డారో ఆ సెషన్స్లో యావరేజ్ మార్క్స్ తగ్గిపోయినాయి. ఆ సెషన్స్లో యావరేజ్ మార్క్స్ తగ్గిన దానివల్ల ఆ సెషన్స్లో జరిగినటువంటి వాళ్ళకి పేపర్ కష్టంగా వచ్చిందని భావించి ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకి సుమారుగా 4.5, 4.7 మార్కుల దాకా కూడా వాళ్ళకి పెంచి ఎక్స్ట్రాగా ఒక్కొక్కరికి యాడ్ చేస్తున్నారు. ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకి మార్కులు అన్నీ కూడా అదనంగా వచ్చిన దానివల్ల ఎక్కడైతే కష్టపడి చదువుకున్నారో, కష్టపడి పరీక్షలు రాస్తున్నారో అక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఏ మార్కులు పెంచల. సో వాళ్ళు అన్యాయం అయిపోయినారు. ఈరోజు కొన్ని సెషన్స్లో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. 1/7/2025 మార్నింగ్ సెషన్లో చదివే వాళ్ళకి 0.75 మార్క్స్ యాడ్ చేసినారు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో. అదే 1/7/2025 మధ్యాహ్నం సెషన్లో రాసిన వాళ్ళకి 4.75 మార్క్స్ యాడ్ చేసినారు. అంటే ఇక్కడ 4 మార్కులు ఆ సెషన్స్లో రాసిన వాళ్ళందరికీ యాడ్ అయిపోయినాయి. ఇట్లా ఈ సెషన్స్లో ఉండే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఎక్కడెక్కడైతే ఆ ఇతర స్టేట్స్లో నుంచి రాసినారో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా ఇంకొక సెషన్ కూడా 13/6/2025 తేదీన సెకండ్ షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళకి 4.25 మార్క్స్ యాడ్ చేసినారు. కొన్ని సెషన్స్లో ఏమో 0.5, 0.75, కొన్ని సెషన్స్లో ఏమో 4.25, 4.75 ఇలా యాడ్ చేసిన దానివల్ల ఏవైతే హయ్యర్ మార్క్స్ యాడ్ చేసినారో ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకే మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి. అలా కాకుండా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకొని మిగతా వాటిల్లో యావరేజ్ ఎక్కువ వచ్చేసింది వాళ్ళకన్న ఉద్దేశంతో అక్కడ మార్క్స్ యాడ్ చేయకపోవడం వల్ల ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో వారందరికీ కూడా మార్కులు యాడ్ కాకపోవడం వల్ల ఉద్యోగాలు రాని పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. నేను మీకు ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. కేవలం 4 లక్షల మంది డిఎస్ఎల్ ఎగ్జామ్ రాస్తున్నారు, 16,000 మంది ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోకి వెళ్ళండి, 2019లో 20 లక్షల మంది సచివాలయ ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ రాసింది 4 లక్షల మంది అయితే అక్కడ 20 లక్షల మంది ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ కేవలం 16,000 ఉద్యోగాలు ఉంటే అక్కడ 1,37,000 ఉద్యోగాలను ఫిల్ చేసినారు. 20 లక్షల మంది రాసి 1,37,000 ఉద్యోగాలను ఫిల్ చేసేటప్పుడు సింగిల్ డే ఎగ్జామ్ పెట్టి, ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టి మొత్తం ప్రాసెస్ను కూడా ఒక్క నెల ప్రిపరేషన్ కోసం ఇచ్చినారు. ఒక్క నెలలో ప్రాసెస్ కంప్లీట్ చేసి 2 మంత్స్ లోపల 20 లక్షల మంది రాసినటువంటి ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ అందరిలో నుంచి కూడా 1,37,000 ఉద్యోగాల్ని ఎక్కడా కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా, అవకతవకలు జరగకుండా ప్రాసెస్ని కంప్లీట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అయితే, మీరు కేవలం 4 లక్షలు, 3.5 లక్షల మంది నుంచి 4 లక్షల మంది మధ్యలో మాత్రమే పరీక్షలు రాసి కేవలం 16 మంది రాయడానికి, 16,000 మంది ఉద్యోగాలను ఫిల్ చేయడానికి మీరు 22 సెషన్స్లో ఎగ్జామ్స్ పెట్టి ఒక నార్మలైజేషన్ ప్రాసెస్ తీసుకొని వచ్చి మీకు ఇష్టం వచ్చినటువంటి సెషన్స్లో మార్కులు యాడ్ చేసి ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే ఇది ఏ విధమైనటువంటి పారదర్శకత ఉంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత ఘోరమైనటువంటి ప్రాసెస్, నార్మలైజేషన్ ప్రాసెస్ మన రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? దానికి కృష్ణారెడ్డి గారు అని కన్వీనర్ ఒక మాట చెప్తారు, ఇది ఇంటర్నేషనల్ ప్రాసెస్, అందుకని నార్మలైజేషన్ తీసుకొని వచ్చినామంటారు. అసలు నార్మలైజేషన్ అనేది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అయితే అసలు డిఎస్సి అంటే ఏంటయ్యా? District level selection committee, district level exam ఇది. ఒక డిస్టిక్ వారీగా జరిగేటువంటి దాన్ని మీరు ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే మీకు ఇంకొక విషయం కూడా తీసుకొని వస్తామన్నా, పీజీ నీట్ ఉంటుంది. అంటే మెడిసిన్ చేరడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఇలానే డిఫరెంట్ సెషన్స్లో పెట్టి అక్కడ యావరేజెస్ తీసుకునే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు వాళ్ళు వెళ్తే ఈ సంవత్సరం అలా చెయ్యొద్దు, దీనివల్ల ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు, మీరు సింగిల్ డేలోనే కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు 3 మంత్స్ ఎగ్జామ్స్ను పోస్ట్ పోన్ చేసుకొని సింగిల్ డేలోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి దాని రిజల్ట్ ఇచ్చి దాని ప్రాసెస్ తీసుకుని వెళ్తా ఉన్నారు. మరి అలా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి పీజీ నీట్ ఎగ్జామ్ని కూడా ఇలా సెషన్ల వారీగా జరపకుండా చేసినప్పుడు మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో జరగాల్సినటువంటి ఒక సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ని మీరు నార్మలైజేషన్ అని చెప్పి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంటర్నేషనల్ లెవెల్లో అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లకాయలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి రోజు మీరు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు లేదో, ప్రతి ఒక్క దాంట్లో కూడా పబ్లిసిటీ. నేను మీకు ఇప్పుడు ప్రధానమైనటువంటి ఒక ఇష్యూని తీసుకొని వస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈ పబ్లిసిటీకి ఎంత ప్రయారిటీ ఇస్తా ఉన్నారంటే, పుష్కరాలు జరిగితే కూడా పబ్లిసిటీ, కొన్ని వందల మంది చచ్చిపోయినా పర్వాలా, పెన్షన్లు ఇచ్చినా కూడా పబ్లిసిటీ. సుమారుగా ఇప్పటికి 16 నెలల నుంచి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. ప్రతి ఇంటికి 20 మంది 25 మంది వెళ్ళి వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చి దాన్ని ఫోటోలు వీడియోలు తీసుకొని వీళ్ళేదో వీళ్ళ సొంత డబ్బులు ఇచ్చినట్టుగా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటారు. ఒక నాయి బ్రాహ్మణుడికి కనుక ఒక 2 సెంట్ల స్థలం ఇస్తే దానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దాన్ని ఒక షూట్ చేసి దాన్ని ఒక ఈవెంట్ లాగా చేసి దాన్ని పబ్లిసిటీ చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఎంత అసహ్యంగా ఉన్నాయంటే, ఇప్పుడు ప్రధానంగా డిఎస్సికి సంబంధించి సుమారుగా 16,000 ఉద్యోగాలు కనుక మీరు ఫిలప్ చేస్తే నిన్నటి రోజున దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తి చేస్తే ఆ 16,000 మందికి మీరు ఏం చేయాలా? ఎప్పుడు కూడా ఎక్కడ దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా కూడా, మన రాష్ట్రంలో కూడా ఇంతకు ముందైనా ఏ విధంగా జరుగుతుంది ప్రాసెస్, ఆ డిఎస్సిలో సెలెక్ట్ అయిన వారికి ఆ డిఈఓ ఆఫీస్లో వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు వెళ్ళి స్కూల్లో జాయిన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారో తెలుసా? ఈ రేపటి రోజున అంటే ఎల్లుండి ఆయన తాడేపల్లిలో వీళ్ళందరికీ కూడా స్టేట్ లో ఉన్నటువంటి 16,000 మందికి ఆయన అక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారంట. దానికోసం ఏం చేస్తున్నారు, ఈ రోజు అందరికీ కూడా ఒక మెసేజ్ అన్నది పెట్టినారు. ప్రతి డిఎస్సిలో ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా.